రామ్ రామ్ ఫ్రెండ్స్, మొన్న సావిత్రిబాయి పూలేకి సంబంధించి ఏదో సభ జరిగింది. దాంట్లో వక్తగా బ్రహ్మానందం గారు మాట్లాడారు. అసలు భారతదేశంలో అందరికీ ఈవిడే చదువు చెప్పినట్టు తొలి మహిళా ఉపాధ్యాయురాలు అని ఎందుకు హైలైట్ చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. సరే, చేస్తే చేశారు, ఆవిడని పొగుడుకుంటే పొగుడుకున్నారు. ఆవిడ కోసం పెట్టిన సభలో ఏమైనా మాట్లాడుకోండి, ఏమైనా పొగుడుకోండి, ఆవిడకి సంబంధించిన వరకు ఎవరికీ వచ్చిన నష్టం లేదు. ఆవిడని పొగడడానికో లేదా అక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళని మెప్పు మెప్పించడానికో లేకపోతే ఎవరైతే మీటింగ్కి పిలిచారో వాళ్ళని సంతృప్తి పరచడానికో వేదాలను తూలనాడుతూ నోటికి వచ్చింది వాగాడు బ్రహ్మానందం గారు.
ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. స్త్రీ చదువుకుంటే వే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని. ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక స ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు.
ఈ మధ్య సినిమా వాళ్ళకి వచ్చిన హిందూ ద్వేష రోగం ఒక్కొక్కరికి వైరస్లా పాకిపోతుంది. ఈయన గారు కూర్చుని వేదాలన్నీ అధ్యయనం చేసేసినట్టు విషం చిమ్మేశాడు. ఒక్క రిఫరెన్స్ కూడా ఇవ్వలేదు మరి ఆ స్పీచ్లో. వేదాలలో ఏముంది, స్త్రీలను గౌరవించారా లేదా అనేది నేను చెప్పే ముందు సింపుల్ క్వశ్చన్. ఒక్క సనాతన ధర్మంలో తప్ప మరి ఏ ఇతర మతాలలో స్త్రీ దేవతలుగా ఉండరు. అన్య మతాల్లో ఎక్కడ కూడా స్త్రీలను దేవతా స్వరూపంలా చూడరు, చూడమని చెప్పరు. పిల్లలు కనే మెషిన్లలా మాత్రమే చూస్తారు. ఇంకా కళ్ళు కూడా కనిపించకుండా ముసుగు వేసి తిప్పుతున్నారు. ఏమన్నా అంటే ఫీలింగ్స్ వస్తాయని బాహాటంగా చెప్తున్నారు.
फाजिल से हम लोग समझना चाहते थे कि औरतें हिंदुस्तान की मस्जिद में क्यों नहीं आकर नमाज पढ़ सकती हैं?
मस्जिद में औरतें मेकअप करके आए और मर्द को खुशबू लगे तो मर्द की नमाज नहीं होती, नीयतें खराब हो जाती। इस मारे औरतों को मना किया गया मस्जिद में आने से, औरतें घरों में इबादत किया करें।
औरत का माना ही पर्दा है और औरत को पर्दे के अंदर ही रहना चाहिए।
यहाँ तक कि अगर औरत मर्द के सामने से नमाज की हालत में निकल भी जाए तो नमाज टूट जाएगी, फिर से पढ़नी पड़ेगी।
फिर से पढ़नी पड़ेगी।
अगर कोई काला कुत्ता निकल जाए तब भी नमाज टूट जाएगी, अगर गधा निकल जाए तब।
అమ్మాయిలు హిందుస్థాన్లో మస్జిద్లోకి ఎందుకు అలౌడ్ కాదు అని అడిగిన ప్రశ్నకి సమాధానాలు, అమ్మాయిలు మేకప్లు పర్ఫ్యూమ్లు కొట్టుకొని వస్తారు, అవి మమ్మల్ని ఆకర్షిస్తాయి, మగవాళ్ళని ఆకర్షిస్తాయి, మగవాళ్ళ ఆలోచనలు పాడవుతాయి, నమాజ్ చేయలేము.
సో వాళ్ళు ఎంటర్ అవ్వకూడదు. కళ్ళ ముందు జరుగుతున్నా ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళ స్వేచ్ఛ తీసుకుంటుంటే, స్వేచ్ఛను హరిస్తుంటే. ఇన్ని చెప్పుకొచ్చాడు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఈయన స్త్రీకి ఎంత గౌరవం ఇచ్చిందా సినిమా ఇండస్ట్రీ? సినిమా ఇండస్ట్రీ అర్ధనగ్నంగాను వక్ర భాషంగాను మట్టుకు ఎన్నో పాత్రలు స్త్రీలను అగౌరవపరుస్తూ చేశారు కదా. ఆ ఏదో ప్రసంగంలో చెప్పాలని చెప్పే ప్రయత్నం చేశారు, కానీ స్త్రీని ఎక్కడ గౌరవించారు వీళ్ళు?
ప్రథమది కొంత ఖర్చు అయితే అయింది కానీ అక్కడ నలుగురితో నారాయణలా కాకుండా ఇక్కడ షకీలా బాబుతో క్లోజ్ గా గడపచ్చు. వీలైతే మీద చెయ్యొచ్చు కూడా.
స్త్రీలు బయటకి వచ్చి కనపడకూడదు, వచ్చి అసలు మాట్లాడకూడదు అని మనుధర్మ శాస్త్రంలో ఉందా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఎక్కడుంది? స్త్రీలు చదువుకుంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని వేదాలలో చెప్పబడిందా? వీళ్ళ అసత్యాల విద్వేష వ్యాఖ్యలకు ఆధారాలు ఉన్నాయా? సరే, ఇక ఈయన గారు అన్న మాటలకి ఈయనేదో మారిపోతాడు, మారాలని కాదు. ఎందుకంటే ఎవడినో సంతోష పెట్టాలనో లేదా సనాతన ధర్మాన్ని అంటే బతికి బట్ట కట్టేస్తాము, ఈ కమ్యూనిక్రిస్టులు అందరూ కలిసి సినిమాల అవకాశాలు ఇస్తారనో ఇలా మాట్లాడి ఉండవచ్చు. ఆయన పొట్టకూటి కోసం ఇలాంటి చెత్త మాటలు మాట్లాడుండొచ్చు. తోటి హిందువులకు సెక్యులర్లకు తెలియాలి కదా మన వేదాల్లో నిజంగా అలా చెప్పబడి ఉందా లేదా అని. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వస్తత్ర ఫలాక్రియః. Manusmriti three fifty six. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని, ఎక్కడ పూజింపబడరో అక్కడ కార్యాలన్నీ నిష్ఫలాలని దీని అర్థం. చూపెట్టండి ఇంకే మతంలో ఇలా పూజించమని చెప్తున్నారో. స్త్రియ శ్రియశ్చ గేహేషు నవిశేషోస్తి కశ్చన. స్త్రీలు గృహంలో గృహలక్ష్ములే, ఇంతకన్నా వేరే విశేష పదం లేదని స్త్రీని కీర్తిస్తాడు. అందుకనే వివాహ సమయంలో కన్యాదాత లక్ష్మీనామ్నీం కన్యాం లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ దదాతి అని చెప్పి కన్యాదానం చేస్తారు. తమ ఇంట పుట్టిన ఆడపిల్లని తండ్రి సోదరులు బాగా చూసుకోవాలని, అమ్మాయికి కావలసినవి సమకూర్చాలని ఎంతో విపులంగా వివరించిన మనువు స్త్రీమూర్తుల పట్ల వివక్ష చూపినట్ట. పితా రక్షతి కౌమారే భర్తా రక్షతి యవ్వనే రక్షంతి వార్ధకే పుత్రాః న స్త్రీ స్వాతంత్ర్యమర్హతి. మనం బంగారం ఎక్కడ పెడతాం? లాకర్లో తాళం వేసి అంతకన్నా అన్నిటికన్నా విలువైనది స్త్రీ అని భద్రంగా కాపాడుకోవాలని చిన్నతనంలో తండ్రి, యవ్వనంలో భర్త, వార్ధక్యంలో పిల్లలు రక్షణ కల్పించాలని, రక్షణ లేకుండా ఉంచకూడదని మనువు చెప్పాడు. స్త్రీలకి అధిక ప్రాధాన్యతనిచ్చి చెప్పాడు. ఇలా నా విషం చిమ్మేది. ఎవరైనా ఇంట పండుగలు శుభకార్యాలు జరుపుకునేటప్పుడు ఆడపడుచులను పిలిచి మంచి భోజనం పెట్టి వస్త్రాలు భూషణాదులు ఇచ్చి సంతృప్తి పరచాలని చాలా విపులంగా చక్కగా చెప్తుంది మనుస్మృతి. అందుకే పండుగ రోజులలో కూతుళ్ళని అల్లుళ్ళని పిలిచి ఉన్నంతలో వారికి కట్న కానుకలు ఇచ్చి సంతృప్తిపరిచే సాంప్రదాయం మనం పాటిస్తున్నాం. ఇలా శృతి స్మృతి పురాణాలలో, వేదాలలో, ఉపనిషత్తులలో స్త్రీకి ఎంతో ఉన్నత స్థానం కల్పించబడింది సనాతన ధర్మంలో. ఇలాంటివి ఇంకా వేలల్లో ఉన్నాయి రిఫరెన్సెస్. ఇవన్నీ చదివారా? స్త్రీ ధనాన్ని అపహరించడం, స్త్రీలకు అన్యాయం చేయడం మహాపాపమని హెచ్చరించారు.
ఆడదానిచే కంటతడి పెట్టిస్తే కుటుంబాలు నాశనం అయిపోతాయని ఇప్పటికీ నమ్ముతారు. ఎందుకు ఆడపిల్ల చేత కంటతడి పెట్టించద్దు, భద్రంగా సురక్షితంగా సంతోషంగా చూసుకోవాలని. అసలు వేదాలు స్త్రీల గురించి ఏమన్నాయి? స్త్రీలు ధైర్యవంతులుగా ఉండాలి, స్త్రీలు పండితులవ్వాలి, స్త్రీలు కూడా విద్యాబోధన చేయాలని చెప్తుంది. ఈ రోజు కూడా ప్రపంచంలో స్త్రీలు పైకి రాకుండా అణచివేస్తున్నారు. కానీ ఎన్నో సంవత్సరాలు, ఎన్నో వేల సంవత్సరాల కిందటే స్త్రీకి అన్ని విద్యలు ఇవ్వాలని చెప్పి చెప్పింది నా ధర్మము, నా వేదాలు. కానీ వేదం ఎంతో స్పష్టంగా స్త్రీల నాయకత్వం గురించి వివరించింది. స్త్రీలు రథాలను నడపాలి అని చెప్పింది, స్త్రీలు యుద్ధంలో పాల్గొనాలని చెప్పింది. దీనికి ఉదాహరణ దుర్గాదేవియే స్త్రీలకు ఆదర్శం. దేవతలు అందరూ వెళ్ళి ఆ శక్తి స్వరూపాన్ని వేడుకుంటే అమ్మ కదా విజయదశమి రోజు ఎవరిని స్త్రీలు బయటకు రాకూడదని వైదిక ధర్మం చెప్పిందంటూ అసత్య ఆరోపణలు చేస్తున్నారు. వేదం స్త్రీలను యుద్ధంలో కూడా పాల్గొనవలసిందిగా చెప్పింది కదా. కైకేయి దీనికి ఉదాహరణ కాదా? శ్రీరామాయణంలో కైకేయి అడిగిన వరం వల్లనే రాముడు వనవాసానికి వెళ్తాడు. మరి వరం ఎందుకు వచ్చింది? దశరథుడితో కలిసి శత్రువులపై యుద్ధం చేసిన సమయంలో ఆమె పరాక్రమం చూసి ఆమెను వరం కోరుకోమని దశరథుడు అడిగితే అప్పుడు ఆ సమయంలో ఆమె వరాలను ఉపయోగించుకుంటుంది. ఇతిహాసంలో ఇంతకన్నా పెద్ద ఉదాహరణ కావాలా? సత్యభామ లేదా? నరకాసురుణ్ణి ఎవరు వధ చేసింది? ఎలా చేసింది? ఏ శస్త్రాలు ఎలా వాడాలో తెలియకుండానే యుద్ధం చేసేశారా వీళ్ళందరూ? ఆయుధాలు ఎలా వాడాలో తెలుసుకోకుండానే. ఇప్పుడు సమానత్వం సమానత్వం అని పోరాడుతున్నారు. సమానత్వం అంటే ఏంటో వేదాలు చూస్తే అర్థమవుతుంది. వేదాలలో ప్రావీణ్యం, నైపుణ్యత, పాండిత్యం సాధించి సనాతన ధర్మంలోని స్త్రీమూర్తులు ఎందరో ఉన్నారు. ఏ ఎప్పుడు వినలేదా వీళ్ళ పేర్లు? గార్గి, రోమశ, ఘోష, విశ్వపర, ఆత్రేయి, లోపాముద్ర, ఇంద్రాణి, అపాల, శ్రద్ధ, వైవస్వతి, ఊర్వశి, వీళ్ళ పేర్లు ఎప్పుడు వినలేదా? గోదాదేవి, మైత్రేయి, వీళ్ళంతా వేదాలలో ఉదాహరించిన స్త్రీమూర్తులు. వేదాలను స్త్రీలు పఠించరాదు, శూద్రులు నేర్చుకోరాదు అనే మనుస్మృతిలో చెప్పారని చేస్తున్న వితండ వాదాన్ని తప్పని నిరూపించేలా ఆధారాలతో సహా చెప్తున్నాం కదా మేము. వేదాలను నేర్చుకొని వాటి సూక్తాలు దర్శించి వ్యాఖ్యానించిన మేధావంతులైన మహిళలు వీళ్ళందరూ కూడా. గార్గి ఋషిక యజ్ఞవల్కునితో వేదాంత చర్చ చేసింది. అంతవరకు ఎందుకు శంకరాచార్యుడు మండమిశ్ర మధ్య చర్చ జరిగినప్పుడు, డిబేట్ జరుగుతున్నప్పుడు న్యాయమూర్తిగా ఉన్నది ఎవరు? ఉభయ భారతి కాదా? ఆవిడ ఏమి చదువుకోకుండానే ఆవిడ న్యాయమూర్తిగా నిర్వహించిందా? ఆమెకి ఎంత విద్యాజ్ఞానం, ఎంత జ్ఞానం ఉండింది? గురుకులం నుండి వచ్చింది కాదా? వేదాలు నేర్చుకుని వచ్చింది కాదా? ఎక్కడి నుంచి వచ్చింది? కళ్ళ ముందే ఇన్ని కనిపిస్తున్నా నోట్లో నుండి విషమే చిమ్ముతాం, సనాతన ధర్మం మీద దాడి చేసి చిల్లర ఏరుకుంటాం అంటే అడుక్కుంటూనే ఉండండి. కానీ నిజంగా తప్పులని వేలెత్తి చూపించాలి అంటే ఈ రోజున కళ్ళ ముందే జరుగుతున్న దాని గురించి మాట్లాడండి, దమ్ము ధైర్యం ఉంటే.
అలా మాట్లాడితే ఆ మతం వాళ్ళు బతకనివ్వరు కదా. అందుకే సనాతన ధర్మం మీద నోరు పారేసుకుంటారు. ఆడవారి మీద అంత గౌరవ మర్యాదలు ఉంటే సొంత సినిమా పరిశ్రమ మీద కామెంట్స్ చేయండి. కొంచెం మర్యాదపూర్వకంగా బట్టలు వేయండి, అలా ఆట వస్తువుగా ఐటెంలా చూపించకండి అని చెప్పండి. స్త్రీని శక్తి స్వరూపంగా, దేవతా స్వరూపంగా, ఆది పరాశక్తిగా చూపించేది, చెప్పేది సనాతన ధర్మం మాత్రమే. And I'm proud to be a Sanatani. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.